సత్వర న్యాయానికి మార్గము గ్రామ న్యాయాలయాలు న్యాయాలయాలు అన్నమాట. సత్వర న్యాయాన్ని ఇంటి గడపకే చేర్చాలని సంకల్పంతో తలపెట్టిన గ్రామ న్యాయాలయాల వ్యవస్థ ముందుకు సాగడం లేదు. వాటి కోసం కేంద్ర నిధులు మంజూరైన రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వస్తున్నాయి. నిర్లక్ష్యంగా ప్రదర్శిస్తూ డబ్బులు ఇవ్వట్లేదు అనమాట. దాంతో గ్రామీణులకు అన్యాయం జరుగుతుందని మేధావులు వాపోతున్నారు అనమాట. ఇప్పుడు చూద్దాం, గ్రామాల్లో భూములు, ఇల్లు, కుటుంబ వివాదాలు, దాయాదుల మీద తగాదులు వంటివి ఎక్కువగా కనిపిస్తుంటాయి. చిన్నపాటి దాడులు, దొంగతనాలు, స్వల్ప చట్ట ఉల్లంఘనలు వంటివి నేరాలు అధికంగా ఉంటుంటాయి అన్నమాట. మధ్యవర్తిత్వంతో రాజీ కుదుర్చుకోదగిన ఇలాంటి చిన్నపాటి సమస్యలకు పంతాలకు పోయి కేసులు నమోదు చేసుకుంటున్నారు. వాటి పరిష్కారానికి పట్టణాలు, నగరాల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా చితికిపోతున్నారు. విలువైన సమయాన్ని కోల్పోవడమే కాకుండా మానసికంగా కుంగిపోతూ అనారోగ్యం లోనవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థికంగా వెనుకబడిన వారికి గ్రామ న్యాయాలయాలు కొండంత అండగా నిలుస్తున్నాయన్నమాట. లా కమిషన్ సిఫార్సు మేరకు రెండు వేల తొమ్మిదిలో గాంధీ జయంతి సందర్భంగా గ్రామ న్యాయాలయ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అంటే రెండు వేల తొమ్మిదిలోని గాంధీ జయంతి అక్టోబర్ రెండో తారీఖుని ఈ గ్రామ న్యాయస్థానాల వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వీటిని ఏర్పాటు చేసుకున్న అధికారాన్ని రాష్ట్రాలకే కట్టబెట్టింది. దేశవ్యాప్తంగా తొ తొలుత ఐదు వేల గ్రామ న్యాయాలయాలను నెలకొల్పాలని కేంద్రం సంకల్పించింది. ఇప్పటి వరకు వివిధ రాష్ట్రాల్లో నాలుగు వందల ఎనభై ఎనిమిది న్యాయ గ్రామ న్యాయాలయాలను నోటిఫై చేయగా వాటిలో మూడు వందల మూడు వందల పదమూడు మాత్రమే ప్రారంభమయ్యాయి. మధ్యప్రదేశ్ నోటిఫై చేసిన మొత్తం ఎనభై తొమ్మిది న్యాయాలయాలను ప్రారంభించి మొదటి స్థానం నిలిచిందన్నమాట. అంటే దేశవ్యాప్తంగా నాలుగు వందల ఎనభై ఎనిమిది న్యాయ నోటిఫై చేశారన్నమాట. నాలుగు వందల ఎనభై ఎనిమిది వాటిలోనే మూడు వందల పదమూడే ప్రారంభమయ్యాయి. కానీ వీళ్ళు ఏం చేశారంటే ప్రతి ఊర్లోనూ వచ్చేటట్లు అనుకున్నారు. దేశవ్యాప్తంగా ఐదు వేల గ్రామ ఐదు వేలు ఏర్పాటు చేయాలనుకుంటే నాలుగు వందల ఎనభై ఎనిమిది ఏర్పాటు చేశారు. వాటిలో మూడు వందల పద్దెనిమిది మాత్రం ప్రారంభమయ్యాయి. మధ్యప్రదేశ్లో మట్టుకు ఎనభై తొమ్మిది ఉన్నాయన్నమాట, మొదటి స్థానంలో ఉందన్నమాట. తర్వాత కేరళ ముప్పై ముప్పై ఉన్నాయి, అది రెండో స్థానంలో ఉంది. తర్వాత రాజస్థాన్లో నలభై ఐదు ఉన్నాయన్నమాట. రాష్ట్రాలు వంద శాతం గ్రామ న్యాయాలు నెలకొల్పారన్నమాట. ఉత్తరప్రదేశ్లో నూట పదమూడు నూట పదమూడు అనుకుంటే తొంభై మూడు ఏర్పడేవి. అలాగే మహారాష్ట్రలో ముప్పై తొమ్మిదికి ఇరవై ఆరు ఏర్పడ్డాయి. ఒరిస్సాలో ముప్పై ఒకటికి ఇరవై ఒకటి గ్రామ న్యాయాలే న్యాయ వ్యవస్థలో కొలువు తీరారన్నమాట. తెలుగు రాష్ట్రాలు సహా మరికొన్ని రాష్ట్రాలు వీటి దూరంగా ఉన్నాయన్నమాట. తెలంగాణలో యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు గ్రామ న్యాయాలు ఏర్పాటు చేయాల్సి ఉండగా ఒకటికి ఒక్కటి కూడా పట్టాలెక్కలేదు. అంటే మన తెలుగు రాష్ట్రాలలో పట్టాలెక్కలేదని చెప్తున్నమాట. కానీ తెలంగాణలో యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు ఏర్పాటు చేయాలనుకున్నారు. కానీ ఒకటి మటుకు ఇంకా ఏర్పడలేదు అనమాట. తెలుగు రాష్ట్రాలు సహా జమ్మూ కాశ్మీర్, లడాఖ్లో ఒక్క గ్రామ న్యాయాలయం కూడా ఏర్పాటు కాలేదని ఇటీవల పార్లమెంట్లో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాలే వెల్లడించారన్నమాట. హైకోర్టు నియమించిన న్యాయాధికారుల ద్వారా గ్రామ న్యాయాలు కేసులను విచారించి విచ పరిష్కరిస్తారన్నమాట. హైకోర్టు నియమించే న్యాయాధికారులు ఉంటారన్నమాట. హైకోర్టు వీళ్ళని న్యాయాధికారులు నియమిస్తుంది, వాళ్ళేమో గ్రామ న్యాయాల కేసులు విచారించి పరిష్కరిస్తారన్నమాట.
గ్రామ న్యాయాలయ ఏర్పాటు, వాటిలో మౌలిక సదుపాయాల కల్పన, నిర్వహణ కోసం మూడేళ్ల పాటు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుందన్నమాట. నాలుగు వందల ఎనభై ఐదు గ్రామ న్యాయాల కోసం కేంద్రం ఇప్పటికే ఎనభై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. వాటిలో తెలంగాణకు ఆరు కోట్లు ఆరు కోట్లు ఆంధ్రప్రదేశ్కి నాలుగున్నర కోట్లు కేటాయించింది. కేంద్రం నిధులు ఇచ్చిన రాష్ట్రాలు ఉదాసీనంగా వ్యవహరించడమే దురదృష్టకరం. ఈ నిర్లక్ష్యమే సుప్రీంకోర్టు కొన్నాళ్ళ క్రితం అసహనం కూడా వ్యక్తం చేసింది. ఇప్పటి వరకు ఎన్ని గ్రామ న్యాయాలు నెలకొల్పారు, ఎన్నింటిని మౌలిక సదుపాయాలు కల్పించారని వివరాలతో అప్డేట్ సమర్పించాలని అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. మరోవైపు నేరాలు ఏటేటా పిచ్చిమీరుతున్నాయి. దేశవ్యాప్తంగా రెండు వేల పన్నెండులోనే అరవై లక్షల కేసులు నమోదైతే రెండు వేల ఇరవై రెండులో తొంభై మూడు లక్షల కేసులు ఎగబాకాయి. అంటే ఏడాదిలో యాభై ఐదు శాతం నేరాలు పెరిగాయి. దాంతో కేసు విషయంలో అంతులేని జాప్యం జరుగుతుంది. దేశంలో అన్ని న్యాయస్థానాలు కలిపి ఐదు కోట్ల పైగా కేసులు పేరుకుపోయినాయని లెక్కలేస్తున్నారు. దీని అన్ని పరిష్కరించాలని దాదాపు మూడు వందల సంవత్సరాలు పడుతుందని లెక్కలేస్తున్నారు. ఇప్పుడు గాంధీజీ కల సాకారం అవుతుందా? అవదు. పెరుగుతున్న కేసుల భారం, విచారణ జరుగుతున్న జాప్యం ఉద్దేశించి మా మన న్యాయ వ్యవస్థే నేర వ్యవస్థే ఒక శిక్షగా మారుతుందని గతంలో సర్వోన్నత న్యాయస్థానం ఆవేదన వెలిబుచ్చిందన్నమాట. ఈ నేపథ్యం రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంలో నిధులు సద్వినియోగం చేసుకుని గ్రామ న్యాయాలను ఏర్పాటుకు పూనిక వహించాలి. పల్లెవాసులకు న్యాయం అందించే సమర్థ సాధక సాధకాలను వాటికి తీర్చిదిద్దాలి. గ్రామాల్లోని కక్షిదారుల మధ్య సయోధ్య కుదిర్చి కేసులను పరిష్కరించాలి. కోర్టుపై విశ్వాసం సడలకుండా న్యాయ వ్యవస్థను పరిష్ పటిష్టం చేసి పల్లెవాసులకు సాంత్వన చేకూర్చాలి. గ్రామాలు దృఢంగా శాసన కార్యనిర్వహణ వ్యవస్థలుగా న్యాయపాలికగా వెలుస్తున్న రోజుని మహాత్మా గాంధీ చిరకాల స్వప్నం. ఇవన్నీ చేస్తుంది Idf. గ్రామ గ్రామాలు అభివృద్ధి జరగాలి, అప్పుడే దేశం జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో రెండు వందల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్లు చూస్తుంది అన్నమాట Idf. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.